ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి గౌరవ మీడియా సోదరులందరికీ, మా అన్నదమ్ములకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ప్రధానంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణము, మరి సెప్టెంబర్ 2వ తేదీ గౌరవ డిప్యూటీ సీఎం గారు పవనన్న గారి బర్త్డే సందర్భంగా మన ఆదోని జనసేన ఇన్ఛార్జ్ గౌరవ మల్లప్పన్న గారు ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి గౌరవ శాసనసభ్యులు పార్థసారథి సార్ గారు, అన్నగారు పాల్గొనడం జరిగింది. మరి అక్కడ ప్రోగ్రాము ఉద్దేశించి చీరల పంపిణీ ప్రోగ్రాం అది మహిళలకు. కానీ అక్కడ కూడా గౌరవ మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని మరి రావణాసురుడు అని సంబోధించడం చాలా బాధ అనిపిస్తుంది మాకు. ఎందుకంటే ఈ విధంగా ఎలా మాట్లాడగలుగుతున్నారు గౌరవ శాసనసభ్యులు, ఏం చూసి అంటున్నారు అని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా రావణాసురుడు అంటున్నారు, రావణాసురుడు అంటున్నారు. మరి దాదాపుగా 5 సార్లు పోటీ చేస్తే ఆదోని నియోజకవర్గం నుండి, అంటే 5 సార్లు పోటీ చేస్తే 3 సార్లు ఎమ్మెల్యేగా ఆదోని ప్రజల ప్రేమాభిమానాలతో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఘనత సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిది. అదేవిధంగా మరి భీమిరెడ్డి ఫ్యామిలీ అంటేనే ప్రజా సేవకులు వాళ్ళంతా కూడా. మళ్ళీ ప్రతి మనం మంత్రాలయం చూసుకున్నా, ఆదోని చూసుకున్నా, ఉరవకొండ చూసుకున్నా, మరి ఇద్దరు ఎమ్మెల్సీగా కూడా పనిచేయడం జరిగింది. గుంటకల్లు చూసుకున్నా, అంటే ఇంత ప్రజలకు సేవ చేసినటువంటి వ్యక్తిని పట్టుకొని మరి రావణాసురుడు అని ఏ విధంగా సంబోధించారని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా అంటే ఓట్లు వేసిన ప్రజల పట్ల గౌరవం ఉండాలా, బాధ్యత ఉండాలా, కృతజ్ఞత ఉండాలా అని శాసనసభ్యులు చెప్తున్నారు. అయ్యా, మీ బాధ్యత దాదాపుగా ఆదోని సెకండ్ ముంబైగా పేరుగాంచినటువంటి ఆదోని మార్కెట్ యార్డ్లో 11 రోజులుగా మరి రాత్రి పగలు తేడా లేకుండా అట్లా ఇబ్బందులు పడుతుంటే వాళ్ళు కనీసం వాళ్ళు ఏమైనారా అని మాట్లాడినటువంటి మీ బాధ్యత ప్రజలకి కనిపిస్తుంది. అదేవిధంగా గౌరవం అంటున్నారు. అంటే గౌరవం గురించి మీరు మాట్లాడితే ఆ పదాలు సిగ్గుపడుతున్నాయి. ఎందుకంటే ఈ రోజు ఒక మాజీ శాసనసభ్యుని పట్టుకొని మీరు ఆ విధంగా వచ్చినప్పటి నుండి కూడా చూస్తే మీరు ఆ విధంగా మాట్లాడడము అసలు ఆ గౌరవం అనే పదమే సిగ్గుతో తలదించుకుంటుందని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా కృతజ్ఞత అంట, కృతజ్ఞత గురించి కూడా మాట్లాడినారు. అంటే దాదాపుగా 2,50,000 మంది ఆదోని ప్రజలు ఓట్లేసి మిమ్మల్ని గెలిపిస్తే కనీసం కృతజ్ఞత లేకుండా, ఆ పదానికి అర్థమే తెలియకుండా ఒక ఉద్యోగిని పట్టుకొని వాటర్ వదలకపోతే చెట్టు కట్టి కొట్టండి అని చెప్తారు. అదేవిధంగా గౌరవ న్యాయస్థానంలో మరుగుదొడ్ల వల్ల మా ఇంట్లోకి ఇబ్బంది అవుతుంది అని గౌరవ న్యాయస్థానంలో కేసు వేస్తే వాళ్ళని రాళ్లతో కొట్టండి అంటారు. అదేవిధంగా ఒక మాజీ శాసనసభ్యులు 3 సార్లు ఎమ్మెల్యేగా ఆదోని ప్రజలకు సేవ చేసినటువంటి గౌరవ మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని పట్టుకొని రావణాసురుడు అంటారు. అంటే మీరు గౌరవం గురించి మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడుతుంటే ఆ పదాలు సిగ్గుపడతాయని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా నిన్నటి దినమున అంటే రైతులను పట్టించుకోలేదు అని ఈ రోజు కూడా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాం. మరి 11 రోజులు నిద్రపోతున్నారా మీరు అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా అక్కడ మార్కెట్లో పనిచేసే హమాలీలు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, మరి ఎవరు వచ్చి మాకు ఆదుకుంటారు అని ఒక అపన్నాస్తం కోసం వాళ్ళు ఎదురు చూస్తుంటే మీరు ఎక్కడ నిద్రపోయినారా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదే విధంగా అంటే ఎక్కడో రోడ్ల మీద ఎవడో కారు కూతురు కూస్తారు అంటే వాడు వీడు, మేము ఆ మాట అంటే మీకు బాగుంటుందన్న అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదే విధంగా మరి రైతులు మన భారతదేశానికి వెన్నెముక లాంటి వాళ్ళు రైతులు, మరి మండగిరి లిమిట్స్ లో మా పొలాలు ఈ ప్రాబ్లం ఉంది, మాకు న్యాయం చేయండి అని వాళ్ళు పోయినారు. మీరు చేయాల్సింది ఏందయ్యా, ఇద్దరు మీకు వీలైతే చేతనైతే ఇద్దరిని కూర్చోబెట్టండి. అక్కడ రైతులు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఇద్దరిని కూర్చోబెట్టి వాళ్ళకి ఏదైనా శాశ్వత పరిష్కారం చూపించాలి. కానీ అక్కడ కూడా ఏమని సంబోధిస్తారంటే మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ రావణాసురుడు వల్ల వాడి అనుచరులు అంటే వాడు వీడు, కనీసం బాధితులను కూడా వాడు అంటాడు ఈయన. ఈయన అసలు ఒక ఎమ్మెల్యేగా విచక్షణ కోల్పోయి మాట్లాడుతున్నారు. అంటే 15 నెలలు అయింది, నేను ఆదోనికి కేంద్రం నుండి నిధులు తెచ్చి అభివృద్ధి అన్నాను, నేను చేయలేకపోతున్నాను, ఇట్లా ఏదో ఒక విధంగా డైవర్ట్ అంటే పక్కదారి పట్టించే విధంగా ఎక్కడ క్వశ్చన్ చేస్తారు, నేను ఎక్కడ మాట తప్పుతాను అనే విధంగా ఈయన ఏదో ఒకటి మాట్లాడడము ప్రజల్లో చూస్తున్నారు. ఇలాంటివన్నీ మానుకోవాలని కూడా నేను తెలియజేస్తాను. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు ఎన్నికల కన్నా ముందు ఒక మాట చెప్పినారు పాపం, అంటే ఎవరైనా మా ఇంటికి వస్తే సోఫాలో కూర్చోబెట్టి వాళ్ళకి మర్యాదలు చేసి గౌరవిస్తాను అని చెప్పారు. మరి నిన్నటి దినమున దాదాపుగా ఒక 20 మంది దాకా గౌరవ రైతు సోదరులంతా కూడా వెళ్ళడం జరిగింది. మహారాజులాగా సోఫాలో కూర్చున్నారు గౌరవ శాసనసభ్యులు. పాపం వాళ్ళంతా కూడా నిల్చొనే ఉన్నారు, మాట్లాడే వరకు నిల్చొనే ఉన్నారు. కనీసం కూర్చోపెట్టలేని మీరు గౌరవం గురించి, బాధ్యత గురించి, కృతజ్ఞత గురించి మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడడమే కాకుండా ఈ విధంగా మాట్లాడడం, ఖబర్దార్ అంట. ఎవరికయ్యా ఖబర్దార్ అంటున్నారు అంటే మేము కూడా ఈరోజు మీకు తెలియజేస్తున్నాం, ఇదే విధంగా మాట్లాడితే ఖబర్దార్ అని కూడా నేను తెలియజేస్తున్నా. ఈ అంటే నోరుందని చెప్పేసి ఏదో నేను ఎమ్మెల్యే ఏది మాట్లాడితే నడుస్తుంది అని అనుకుంటే పొరపాటు. ఒకవేళ మా గౌరవ సైప్రస్ రెడ్డి అన్న గారిని మేము అభిమానించే నాయకుడిని ఏమన్నా అయినా ఏమన్నా అన్నా కూడా అన్నగారు ఊరినే ఉంటారేమో కానీ మేము ఆయన్ని అభిమానించే వ్యక్తులుగా తప్పకుండా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తాము. మీరు ఏదైతే మాట ఇచ్చినారో అభివృద్ధి అన్నారు, మీరు చేయకపోతే పదే పదే క్వశ్చన్ చేస్తూనే ఉంటాం. ఆ రోజు వైఎస్ఆర్ వర్ధంతి రోజు కూడా క్వశ్చన్ చేసినారు, రైతులు ఇబ్బంది పడుతుంటే మీరు ఎక్కడయ్యా అని అన్నారు. అందులో తప్పేముంది? మీకు ఆన్సర్ ఇవ్వండి, మీరు ఎక్కడున్నారు, మరి ఏ విధంగా రైతులకు న్యాయం చేస్తారో ఆన్సర్ ఇవ్వండి. అంతేగాని అది మీ చేతగాక మీరు ప్రోగ్రామ్ పోయి అక్కడ రావణాసురుడు అనేది మంచి పద్ధతి కాదు. అదే విధంగా ఓటింగ్ శాతం గురించి మాట్లాడినారు అన్నగారు, అంటే మీకు 11 మందికి ఇచ్చినారు ఎమ్మెల్యేలుగా, వాళ్ళు స్టిక్కర్లు వేసుకొని తిరుగుతున్నారు, జీతాలు తీసుకుంటున్నారు అని. అంటే జీతం లేకుండా అట్లా పనిచేసే వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి అన్నగారు అని కూడా గుర్తు చేసుకోవాలి. అంటే ఈ రోజు గాల్లో కొట్టుకొని వచ్చింది వైఎస్ఆర్సీపీ వాళ్ళు కాదు, మీరు అని నేను తెలియజేస్తున్నా. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే గౌరవ పూర్వ కార్పొరేషన్ డైరెక్టర్ దేవేంద్రప్పన్న గారు మీకు ఎన్ని ఓట్లు ఉన్నాయో క్లియర్ గా ఒక వీడియోలో చెప్పినారు. 2-3 వేలేదో అన్నారు. మరి మీరు ఈ రోజు మాట్లాడుతున్నారు, ఏదో కూటమిలో గాల్లో కొట్టుకొచ్చింది మీరు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కాదని కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి అదేవిధంగా మరి రైతులను ఇప్పటికైనా కూడా వాళ్ళ సమస్య పరిష్కారం అయిందో లేదో కూడా తెలియదు. అంటే అక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నారు, హమాలీలు ఇబ్బంది పడుతున్నారు, అక్కడ వ్యాపారస్తులు ఇబ్బంది పడుతున్నారు. కనీసం వాళ్ళకి తిండి లేదు, నీళ్లు లేదని గౌరవ సబ్ కలెక్టర్ గారు వెళ్తే నీళ్లు లేదని రైతులంతా కూడా బాధపడుతూ చెప్పినారు. మరి మీకు బాధ్యత లేదా? మీరు ఎమ్మెల్యేగా అంటే అన్నగారు ఏం చేస్తారంటే ఎక్కడో ఒక దగ్గర పోతారు, ఎవరి దగ్గర ఒక ఫోటో దిగుతారు, నేను ఇది చేసినానని ఫోటో చూపించుకుంటారు. అంటే ఇది ఎట్లా ఉంది అంటే మనం చాలా సోషల్ మీడియాలో చూస్తుంటాం, ఇక్కడ చిన్న చిన్న వాళ్ళంతా కూడా ఫోటోలు తీసుకొని ఫేస్బుక్ లో వదులుతారు. ఆ విధంగా ఉంది. ఒక బాధ్యత ఎమ్మెల్యేగా బాధ్యత కలిగినటువంటి గౌరవ శాసనసభ్యులు మీరు మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే మీ మాటను 2,50,000 మంది వింటారు కాబట్టి ఏదైనా మంచిగా మాట్లాడాలని కూడా తెలియజేస్తున్నా. ఏదైనా పొరపాటున మీరు మాట్లాడినారని చెప్పి మీ కింద ఉన్న నాయకులు మాట్లాడి ఏదైనా జరగరాని జరిగితే దానికి బాధ్యత మీరు వహించాల్సి వస్తుందని కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి మరి గౌరవ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని అన్న మాటలు మీరు వెంటనే ఉపసంహరించుకోవాలా. లేని పక్షంలో మేము కూడా తప్పకుండా చట్టాన్ని ఆశ్రయిస్తామని కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మరి వైఎస్ఆర్సీపీ నాయకులు మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ నాయకుల్ని అసెంబ్లీకి పంపించండి అంట. నేను అదే క్వశ్చన్ చేస్తున్నా, మీకు సవాల్ విసురుతున్నా. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు బీజేపీ ఎమ్మెల్యే గౌరవ శాసనసభ్యులు, మీకు దమ్ము ధైర్యం ఉంటే మరి మా ఎమ్మెల్యేలు అంతా కూడా, గౌరవ ఎమ్మెల్యేలు అంతా కూడా శాసనసభకు వస్తారు. మరి కట్ చేయకుండా మైక్ ఇచ్చే దమ్ము ధైర్యం మీకు ఉందా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడొద్దండి. ఆల్రెడీ మిమ్మల్ని మాటకారి అంటున్నారు ఆదోని ప్రజలంతా. ఈయన పని చేయడు, మీకు ఓట్లేసిన ప్రజలు కూడా అంటున్నారు ఆయన ఏం చేయడమ్మా, ఊరికే మాటలు చెప్తున్నాడు అని చెప్పేసి మరి మీ వీడియోలు చూస్తేనే తిప్పుతున్నారు, పైకి లేపుతూ పైకి పంపించేస్తున్నారు. కాబట్టి మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా మాట్లాడాలా. అంటే మాలాంటి వాళ్ళతో మళ్ళీ మీరు మాట్లాడి మాలాంటి వాళ్ళతో అనిపించుకోవద్దని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి, నేను వైఎస్ఆర్సీపీ అంగన్వాడీ కార్యదర్శిగా పనిచేస్తున్నా. Thank you అన్న.
విచ్చేసిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, సెప్టెంబర్ 2వ తారీఖున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజున ఆ రోజు మన కూటమి నాయకులైన మల్లప్ప గారు, అలాగే పార్థసారథి గారు, మీనాక్షి నాయుడు గారు అందరూ స్టేజ్ మీద ఉండంగా మా ఎమ్మెల్యే పార్థసారథి గారు మా మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారిని రావణాసురుడని సంబోధించడము మాకు ఎంతవరకు సమంజసమని నేను ఈరోజు పార్థసారథి గారిని ప్రశ్నిస్తున్నాను.
మీరు మా పెద్ద ఆయన 5 సార్లు పోటీ చేస్తే 3 సార్లు ఎమ్మెల్యేగా గెలవడం జరిగిందని మీరు తెలుసుకోవాలని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. అలాగే ఆదోని నియోజకవర్గ ప్రజలు గుండెల్లో చిరస్థాయిగా ఉండే వ్యక్తి ఎవరంటే ఒక సాయి ప్రసాద్ రెడ్డి అని మేము గంటపరంగా చెబుతున్నాము. పార్థసారథి అన్న గారికి ఒకటే చెప్తున్నాము, మీరు ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు కేంద్రం నుంచి నిధులు తెస్తాను, రాష్ట్రం నుంచి నిధులు తెస్తానని మీరు చెప్పడం జరిగింది. 15 నెలలు గడిచిన ఆదోని అభివృద్ధి శూన్యం అని మేము మీకు తెలియజేస్తున్నాము. ఇంతకు ముందు అదే జనసేన పార్టీ నాయకులు ఈ ఆదోని నియోజకవర్గంలో ఎక్కడ చిన్న గుంత పడినా దాన్ని భూతద్దంలో చూపించేవారు. ఇప్పుడు అదే భూతద్దంలో గుంతలున్నాయి, కానీ అక్కడ పోయి జనసేన నాయకులు కూడా తెలుగుదేశం నాయకులు కూడా అవి చూపించి పార్థసారథి గారికి కళ్ళు తెరిపించాలని మేము చెప్తున్నాము. పార్థసారథి గారు మొన్న మీ ఇంటికి వచ్చిన రైతులను మీరు సోఫా సెట్లో కూర్చొని వాళ్ళ గంట తరబడి నిలబడి మాట్లాడించడం ఎంతవరకు సమంజసమని మీకు తెలియజేస్తున్నాను. మీకు మా గౌరవనీయులు మాజీ సాయిప్రసాద్ రెడ్డికి వ్యత్యాసం ఏమంటే, ఇక్కడ వచ్చిన రైతులను కుర్చీల్లో కూర్చోబెట్టి వాళ్ళు ఎన్నో బాధలు ఏమున్నాయని విని వాళ్ళకి సాయం చేసేగల వ్యక్తి మా సాయిప్రసాద్ రెడ్డి అన్నగారని మీకు తెలియజేస్తున్నాను. ఆదోని ప్రజలు ఏ కష్టం వచ్చినా ఆ సాయిప్రసాద్ రెడ్డి ఇంటి తలుపు తడుతున్నారు. ఈ రోజు మీరు 15 నెలలు గడిచిన ఆదోని నియోజక ప్రజలకు ఏమి చేసినారనేది మీరు చెప్పాలా, ప్రెస్ మీట్ ద్వారా చెప్పాలని మేము కోరుతున్నాము. ఈ సాయిప్రసాద్ రెడ్డి అన్నగారు ఎక్కడైనా కానీ ఏది ప్రజలకు ఆరోగ్య విషయంలో కానీ, గుడుల విషయంలో కానీ, పెళ్ళిళ్ళ విషయంలో కానీ ఏ సమస్య వచ్చినా అన్నా అని అంటే సాయం చేసే కుటుంబము మా భీమిరెడ్డి గారి కుటుంబం అని నేను తెలియజేస్తున్నాను. వాళ్ళు భీమిరెడ్డి కుటుంబీకులే రాజులు ఉన్నట్ల పెద్ద ఆయన భీమిరెడ్డి గారు ఎమ్మెల్యే, మరి తర్వాత శివరామిరెడ్డి ఎమ్మెల్సీ గారు ఉరవకొండ, గుంతకల్లు, మంత్రాలయంలో బాలనాగిరెడ్డి గారు 3 సార్లు ఎమ్మెల్యే. ఇక్కడ వాళ్ళు ప్రజలకు నిత్యం సేవ చేసుకుంటూ ఉంటున్నారే తప్ప నువ్వు ఏదో ఈ మధ్యలో వచ్చి ఏదో ప్రజలు మరి మీరు ఎలా గెలిచారో వాళ్ళే ఈరోజు క్వశ్చన్ చేసుకుంటున్నారు.
ఎమ్మెల్యే అంటే ఆదోని నియోజకవర్గానికి ఒక సాయి ప్రసాద్ రెడ్డి అని ప్రజలు ఈరోజు తెలుసుకుంటున్నారు. మీరు ఎప్పుడు చూసినా మీడియా ద్వారా అది చేస్తాం ఇది చేస్తామని చెప్పడం తప్ప చేసింది శూన్యమని ప్రజలు ఈరోజు మీ గురించి తెలుసుకుంటున్నారు. మీరు మా పెద్దాయన్ని రావణాసురుడు అనడము అక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న కూటమి నాయకులే అసహించుకుంటున్నారని కూడా మీకు తెలియజేస్తున్నాము. కాబట్టి మీరు ఏదైనా ఉంటే ఆదోని అభివృద్ధి గురించి ఆలోచించండి తప్ప మా సాయన్న జపం గురించి మానేయండి అని మీకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలుపుతున్నాను. నా పేరు వైపీ గంగాధర, ఆదోని టౌన్ ప్రధాన కార్యదర్శి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.